హాయ్ అండి అందరికీ. ఈరోజు కొంచెమే ఇడ్లీ పిండి ఉందన్నమాట. ఇడ్లీ పిండితోటి దోశ చేస్తున్నాను నేను. పునుగులు అలాగా చేసుకుంటాం కదండి, పునుగులు కాకుండా దోశ చేస్తున్నాను అనమాట, తక్కువ ఆయిల్ తోటి.
ఇదిగోనండి, ఈ విధంగా దోశ అయితే రెడీ చేశానండి నేను ఇడ్లీ పిండితోటి. ఇడ్లీ పిండి కొంచెమే ఉంది కదా, ఈ గిన్నెలో కలపటం కుదరదు కాబట్టి నేను పెద్ద గిన్నెలో వేసుకుంటున్నాను. ఇడ్లీ పిండి అంటే ఇది మామూలుగా రవ్వతో చేసిన ఇడ్లీ పిండి కాదండి, బియ్యం నానబెట్టి చేస్తాం కదా, బాయిల్డ్ రైస్ అని ఉంటాయి కదా, ఆ రైస్తో చేసిన ఇడ్లీ పిండి అనమాట. ఈ రైస్ తోటి అయితే ఇడ్లీలు భలే మెత్తగా ఉంటాయండి. ఇడ్లీలు ఎంత మనము ఎలా వేసినా కూడా ఇడ్లీలు చక్కగా మెత్తగా వస్తాయి. కొంచెమే పిండి ఉంది కదా అని నేనేం చేస్తున్నానంటే ఒక కప్పు బియ్యం పిండి వేసానండి. అలాగే అందులో ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. గోధుమ పిండి బదులు మైదా కూడా వేసుకోవచ్చు. మైదా అందరూ ఇష్టపడరు కాబట్టి నేను గోధుమ పిండి వేస్తున్నాను అనమాట. మైదా అంత మంచిది కాదని తక్కువ వాడతాం కదా, మైదాని ఎక్కువగా యూజ్ చేయం కాబట్టి నేను గోధుమ పిండి వేసాను. కప్పు గోధుమ పిండి, కప్పు బియ్యం పిండి అనమాట. ఇందులోనే కొంచెం వాటర్ వేసి కలిపేస్తున్నానండి. బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిస్తే కనుక దోశలు బాగా వస్తాయి. బాగా కలిపాను. ఇందులో ఉప్పు మాత్రమే వేసానండి, ఇంకా సోడా ఉప్పు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను అనమాట. సోడా ఉప్పు కొంచెం వేయాలండి, వేస్తేనే దోశలు బాగా వస్తాయి అన్నమాట. అంటే తినే సోడా అంటారు కదండి, అదనమాట. కొంచెం ఒక చిటికెడు వేసుకుంటే చాలు, ఓ విపరీతంగా ఏం వేయక్కర్లేదు. మీకు ఏదైనా సరిగ్గా రావట్లేదు అనుకుంటే కనుక ఇంకొంచెం వేసుకోండి, ఒక చిటికెడు అంతేనండి, ఎక్కువ వేయాల్సిన అవసరం అయితే లేదు. పిండి అంతా ఇలాగా కలిపేసుకొని పక్కకు పెట్టేశాను. తర్వాత ఇందులోకి పల్లీలు అలాగే ఎండుమిరగాయలతోటి చట్నీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది చట్నీ. ఎప్పుడు పచ్చిమిరకాయలతో కాకుండా ఇలాగ ఎండుమిరగాయలతో కూడా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరగాయలు ఇందులో వేసుకోవాలండి. కొంచెం పల్లీలు అయితే ఫ్రై అవ్వనివ్వాలి ఇలాగా, మరీ హైలో పెట్టేసుకోకుండా స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకొని ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక 4-5 ఎండుమిరకాయలు ఉంటాయండి, వేసాను అనమాట. ఇవి కొంచెం కారంగానే ఉన్నాయి. కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి, మీకు ఎంత కారం తినగలుగుతారో అంత. ఇంకా తక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్కరైతే కనీసం 3 ఎండుమిరకాయలు వేస్తారండి అంతే. అంటే కారం చాలా తక్కువ తింటారనమాట. అలాగా కారం తక్కువ తింటే మంచిదేనండి. ఎక్కువ తిన్నా మనకి ఆరోగ్య సమస్యలు వస్తాయన్నమాట. అందుకని కొంచెం తక్కువ తినడమే మంచిది. నేనైతే ఈ చట్నీకి అంటే ఈ పల్లీలకి సరిపడా వేసాను కరెక్ట్గా.
పర్ఫెక్ట్గా సరిపోయాయి అన్నమాట ఇవి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలండి. ఇవి ఒక బౌల్లోకి తీసేద్దాము. ఎందుకంటే ఇందులో తాలింపు చేసి రెడీగా పెట్టేసుకున్నాము అంటే మనకి తొందరగా అయిపోతుంది అన్నమాట పని. ఒక చుక్క ఆయిల్ వేసానండి. అలాగే కొంచెం మినప్పప్పు, అలాగే కొన్ని ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. తాలింపు మన ఇష్టం అండి, పెట్టుకోకపోయినా ఏం కాదు. అనవసరంగా ఆయిల్ ఎక్కువ తినడం ఎందుకులే అనుకుంటే మనం తాలింపు వేసుకోకపోవడమే మంచిది. తాలింపు వేసుకోకూడదు అనుకున్నప్పుడు ఏంటంటే జీలకర్ర, మినప్పప్పు అందులోనే వేసేసుకొని, ఇందాక మనం పల్లీలు వేయించాం కదా, అందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. అంటే చల్లగా అయిందాక పక్కన పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది. అలాగనమాట. తాలింపు వద్దు అనుకుంటే, నేను తాలింపు చేస్తున్నాను కాబట్టి ఇంకా ఎండుమిరకాయలు, పల్లీలు జార్లో వేసేసాను. కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తాను. ఉప్పు వేసేసి అందులో కొంచెం వాటర్ కూడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవటమే. ఇదిగో రెడీ అయిపోయిందండి. ఇంకా తాలింపులో వేసేస్తాను అనమాట. ఇది బాండీలోనే వేస్తున్నాను, తర్వాత తీస్తాను బౌల్లోకి. మరీ అంత గట్టిగా కాకుండా ఇదిగో ఈ విధంగా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి టిఫిన్స్లోకి. ప్రతిరోజు ఒకే చట్నీ కాకుండా ఇలాగ డిఫరెంట్గా చేసుకుంటే బాగుంటుందండి. చక్కగా వచ్చిందండి, సరిగ్గా సరిపోయింది. చింతపండు ఏమీ వేయలేదండి నేను ఇందులో. చింతపండు మామూలుగా మనం రైస్లోకి చేసుకుంటాం కదా, శనక్కాయల చట్నీ అంటారు, పల్లీ చట్నీ అంటారు. రైస్లోకి వేసే దాంట్లో మాత్రం నేను తప్పకుండా వేస్తానండి చింతపండు. ఆ చట్నీ వేరు, అంటే అది వేరు ఇది వేరు అనమాట. ఇది మనం టిఫిన్స్లోకి చేసుకుంటున్నాం కదా. ఇంకా పెనం పెట్టేసి శుభ్రంగా క్లీన్ చేసేసానండి. అంటే ఇలా కర్రకి క్లాత్ కడతాను కదండి, ఆ కర్రతో తుడిచేసాను అనమాట. కర్ర ఏంటి నల్లగా ఉంది అనుకోకండి, ఆయిల్తో తడుస్తూ ఉంటుంది కదా, అందుకే అలా ఉంటుంది అనమాట. అది పిండి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టాం కదండి, మనం చట్నీ చేసుకునే లోపు పిండి రెడీ అయిపోయిందనమాట. ఎక్కువ నానాల్సిన అవసరం ఏముండదు. కాకపోతే పునుగులు అలాగా డీప్ ఫ్రై చేసుకోవడం ఎందుకులే అని ఇలాగ దోశ చేస్తున్నాను నేను. 2-3 రకాలు వేసానండి దోశలు.
అంటే మసాలా పొడి అంటాం కదా, నేను పప్పుల పొడి ఉంటుంది కదా, పప్పుల పొడితో ఒక దోశ, ప్లెయిన్ దోశ ఒకటి, అలాగే ఇడ్లీ కారం ఉంటుంది కదా, ఆ కారంతో కూడా చేసేసాను. ఇంకా ఆలు, ఉల్లిపాయ అంటే ఆనియన్ అలాగ ఏమి కోయలేదండి, నేను రెడీ చేయలేదన్నమాట. ఇది అప్పటికప్పుడు టిఫిన్ ఏం చేద్దామా అని ఆలోచించాను. కొంచెం పిండి ఉందన్నమాట. అంతకుముందు రోజు నేను ఏం చేశానంటే ఇడ్లీ చేశాను అనమాట. ఇడ్లీ బియ్యంతో ఇడ్లీలు భలే బాగుంటాయండి, అసలు మెత్తగా ఉంటాయన్నమాట. ఇడ్లీ చేశాను, మిక్సీలోనే వేసానండి పిండి, వెట్ గ్రైండర్లో ఏమీ వేయలేదు, మిక్సీలో వేసేసి చేశాను. అందులోనే కొంచెం పిండి మిగిలిందనమాట, ఇడ్లీ పిండి. సరే ఇప్పుడు ఏం చేద్దామా టిఫిన్ అని ఆలోచించి ఇంకా నేను ఈవినింగ్ అనమాట, సరేలే ఇలాగ గోధుమ పిండి వేసేసి దోశలు చేసేద్దామని చేస్తున్నానండి. ఏదో ఒక టిఫిన్ అప్పటికప్పుడు రెడీ అయిపోవాలంటే మరి ఇలాగే చేసుకోవాలి. ఇంకా దోశలు అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి, చూశారు కదా. మనము కొంచెం వాటర్ వేసి తుడిచేసాము అంటే మాత్రం బాగా వస్తాయండి ఈ పెనం మీద. కొంచెం ఆయిల్ కొంచెం వాటర్ వేసి ఇలాగ నీట్గా తుడిచేసుకోవాలి. ఇంకా అది ఇడ్లీ పిండి దోశ అని కూడా గుర్తుపట్టరు అనమాట, అంత పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చాయి. ఇలా కూడా చేసుకోవచ్చు కదా, సరే చేద్దామని చెప్పి చేశాను నేను. పప్పుల పొడి యాడ్ చేస్తున్నానండి. నేను ఆలు అలాగే ఆనియన్స్ ఏమి రెడీ చేయలేదనుకోండి దోశలకి, అసలు ఈరోజు ఇలాగా చేసేస్తున్నాను. మొన్న ఎవరో అన్నారు ఒక ఆలుగడ్డతోటి కర్రీ చేసుకోవడం ఏంటి, మీకు అంత కక్కుర్తి ఏంటి అని అన్నారు. ఎందుక అలా చూడంగానే మాకు నవ్వు వచ్చిందనమాట. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ ఆలు తినంలేండి, కొంచెం నేనైతే ఎక్కువ తినను, కొంచెం కొంచెమే తింటాము. అందులో ప్రశాంతే కొంచెం ఆలు కర్రీ వాడొక్కడికే ఒక దోశ చేశాను అనమాట. అందువల్ల కొంచెమే చేయాల్సి వచ్చింది. కక్కుర్తి అంటే ఒక మాట గుర్తొచ్చిందండి. కాలేజీలో ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారనమాట. అందులో ఒకడు రోజు అన్నం అస్సలు మిగల్చకుండా ఆ పిల్లడు బాగా తినేస్తూ ఉంటాడనమాట. ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తింటూ ఉంటే వీళ్ళిద్దరు ఉంటారు కదా అంటూ ఉంటారనమాట, వీడికి ఇంత కక్కుర్తి ఏంట్రా బాబు, మిగల్చకుండా తినేస్తాడు, అస్సలు అన్నం అంటే అంతదేంటి అని అనుకుంటా ఉంటారనమాట. ఇంకా ఆ పిల్లోడు ఏంటంటే బయట కూడా ఏమీ కొనుక్కొని తినడు, అన్నం మాత్రం పర్ఫెక్ట్గా ఒక్క మెతుకు కూడా పడేయకుండా ఎంత బాగున్నా బాగోపోయినా తినేస్తూ ఉంటాడనమాట. వీళ్ళిద్దరూ అదే అనుకుంటారు, ఏంట్రా వీడు అసలు ఎప్పుడు చూసినా సరే ఒక్క అన్నాన్ని కక్కుర్తిగా అంత నాక్కొని మరీ తినేస్తాడు అని సొనుక్కుంటూ ఉంటారనమాట. ఒకరోజు అడుగుతారు వీళ్ళకి ఇసుకొచ్చేసి, ఎందుకు నువ్వు అలాగా మొత్తం ఒక్క మెతుకు కూడా వదలకుండా తింటావు, ఇంకేమీ కొనుక్కొని కూడా కొనుక్కోవు, మేమైతే అన్నం తింటే తింటాము, లేదంటే వేరే ఏమైనా కొనుక్కొనైనా తింటాం, అన్నం అవతల పడేస్తాము అని అడుగుతారు.
ఆ బాబు చెప్తాడనమాట, ఆ పిల్లోడు, మా నాన్న ఎంతో కష్టపడి సంపాదించి ఈ బియ్యం తీసుకొచ్చి మా అమ్మకి ఇస్తారు. మా మమ్మీనేమో ఉదయమే లేచి తొందరగా నా కోసం గబగబా వంట చేయాలని చెప్పి గబగబా లెగిసి వంట చేసి నాకు బాక్స్ సర్ది టెన్షన్ టెన్షన్గా ఇచ్చేస్తూ ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అవి ఇవి ఏంటంటే పిజ్జాలని అవి ఇవి తినేసి ఈ అన్నం పడేసానంటే వాళ్ళందరినీ నేను అవమానించినట్టే కదా. అలాగే ఇంకొక విషయము, రైతులు కూడా చాలా కష్టపడి పండిస్తూ ఉంటారు. ఒక గింజ పండించడం మనకి చేతవునా? అసలు మనకి రాదు కదా. రైతులు చూడు, ఒక్కొక్కసారి రైతులు అక్కడే పొలంలోనే ఏమన్నా వచ్చి తినేస్తాయేమో అని భయంతో అక్కడే పడుకుంటారు. అంత కష్టపడి చేసినప్పుడు నేను వేస్ట్ చేస్తే వాళ్ళందరినీ నేను అవమానించినట్లే కదా అని చెప్తాడనమాట. అప్పుడు <laughs> వీళ్ళిద్దరు అనుకుంటారు, కరెక్టే కదా, నిజమే ఈ విషయం, మనం ఎందుకు ఆలోచించలేదు, వీడేదో తిండికి కకృతి పడిన వాళ్ళలాగా తినేస్తున్నాడు అననే అనుకుంటున్నాం, కానీ ఇంత దూరం మనం ఆలోచించలేదురా అని అనుకుంటారు. ఏదైనా అంతే కదండి, అనవసరంగా వేస్ట్ చేయడం దేనికి, వేస్ట్ చేసి పడేయకూడదు కదా. ఏదైనా ఒక పువ్వు పండించాలన్నా ఒక మొక్క వేసి దానికి ఎన్నో సేవలు చేస్తే కానీ 4 పువ్వులు రావు. అలాగే పొలంలో బియ్యం కూడా అంతేనండి, ఎంతో కష్టపడితేనే కానీ రావన్నమాట. ఎంతో కాసుకొని చూసుకోవాలి, వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి, నీళ్లు పెట్టుకోవాలి, అన్నీ చేస్తేనే మనకి ఈ విధంగా మనము తినగలుగుతున్నాం అన్నమాట. తిండి విషయంలో అలా ఎప్పుడు చేయకూడదన్నమాట. మనకి ఎంత కావాలో అంతే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టేసుకొని వేస్ట్ చేసుకోవడం ఎందుకు అనుకుంటాను నేను కూడా. నేనేమైనా తప్పుగా <laughs> చెప్పానా అండి? <laughs> అలా ఆలోచించడం తప్పేం కాదు కదండి. ఓకే అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
Where you I will be.